గుంటూరు జిల్లా Tullur Mandal వెంకటపాలెంలో Tirumala Tirupati ఆధ్వర్యంలో నడపబడుతున్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రథసప్తమి పురస్కరించుకొని శ్రీదేవి భూదేవి సమేత స్వామివారిని మాఢవీధుల్లో వేల మంది భక్తులు ఊరేగించారు. కోలాటాలు, గుర్రాలు, ఎద్దులతో స్వామివారిని ఊరేగించారు. ఆలయం ఏర్పడిన తర్వాత ఇదే మొదటిసారిగా నిర్వహించినట్లు ఆలయ సూపరింటెండెంట్ టి మల్లికార్జునరావు తెలిపారు. మాజీ మంత్రి Dokka Manikyavaraprasad పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథసప్తమి ఉత్సవాలు ఈరోజు వెంకటపాలెం దేవాలయంలో, జీవిత దేవాలయంలో జరుగుతూ ఉన్నాయి. ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు, కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గరుడ వాహన సేవ స్వామి ప్రారంభమైపోతా ఉంది. బహుశా ఈ దేవాలయం వచ్చిన తర్వాత ఇదే రథసప్తమి ఉత్సవాలు ఇంత వైభవంగా జరగడం ఇదే మొదటిసారి. బాగా భక్తులు వచ్చారు, ఇంకా ముందు నుంచి వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం అంటే ఇక్కడ వెలిసిన వెంకటేశ్వర స్వామి వారు చాలా పవర్ఫుల్. భక్తులంతా రావాలి, ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనాలి, ఇక్కడ జరుగుతున్న అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలి. దాతలు ముఖ్యంగా అన్నదానానికి, ఇతర సేవా కార్యక్రమాలకు ముందుకు వచ్చి సహాయం చేస్తే చాలా మీకు మేలు జరుగుతుంది. ఈ కృష్ణానది తీరంలో ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలవటం.